ఓహో.
Hello guys, welcome back to Teju Santosh world. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. చూసారా వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇల్లు అంతా మారింది. ఎస్, మేము కొత్త ఇంటికి షిఫ్ట్ అయిపోయాం. అవి జస్ట్ నిన్నే షిఫ్ట్ అయ్యాం అనమాట. ఇంకా అందుకే ఇంకా సామాన్లన్నీ అలాగే ఉన్నాయి, ఇంకా సర్దడానికి చాలా పని ఉంది. సో ఈరోజు వీడియో వచ్చేసి ఆ ఇల్లు ఎప్పుడైతే మేము ఇంట్లో దిగామో అది నెక్స్ట్ ఈ సర్దడం అవన్నీ స ముందు వ్లాగ్లో వచ్చేస్తాయి అనమాట. అది ఒకసారి చూసేయండి. ఆ వ్లాగ్ నేను కింద లింక్లు ఇచ్చేస్తాను, అది ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏంటంటే వీడియో మేము ఈరోజు అదే ఉప్మాక వెళ్తున్నాం అనమాట. అదే ఉప్మాక వెంకన్న స్వామి దగ్గరికి. అక్కడ నక్కపల్లి అంటారు, అక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. మేము ప్రతి ఇయర్ మిస్ కాకుండా వెళ్తాం. ఇఫ్ ఏమైనా ఆటంకాలు ఉంటే నో, అండ్ కంపల్సరీ వెళ్తుంటాం అనమాట. అండ్ నెక్స్ట్ అదే ఈ డే అనమాట, ఈరోజు సండే. సో అక్కడికి మేమైతే బయలుదేరుతున్నాం అందరం కలిసి. ఇంకా ఏం ఫ్రెష్ అప్ అవ్వలేదు, నిన్నే ఇల్లు షిఫ్ట్ అయ్యాం కాబట్టి ఇల్లంతా చాలా గజిబిజిగా ఉంది, అన్నీ బయటే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే రెడీ అయిపోయి అక్కడైతే కలుసుకుందాం. మేము ఇక్కడ నుండి అనకాపల్లి వరకు ఆటోలో వెళ్తున్నాం, అదే మా బండి మీద వెళ్తాం. అక్కడ నుండి ఆటో వస్తుంది అనమాట, ఆటో పైన వెళ్తాము. మా ఊరు ఊరంతా అక్కడే ఉంటారు, మీరు కూడా చూస్తూనే ఉండండి. ఏంటి అంత స్పెషల్ అది ముందు ముందు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని అయితే అస్సలు ఎక్కడా స్కిప్ చేయకండి, చూస్తూనే ఉండండి. ఎస్, మేమైతే స్టార్ట్ అయిపోయాము ఆటోలో. అనకాపల్లి వరకు బండి మీద వచ్చాము. అక్కడి నుండి అందరం ఆటోలు అనమాట. మాకు అలా సరిపోయింది. ఆల్వేస్ ఫీమేల్ డామినేటింగ్ కాబట్టి మేము అందరం పెద్ద సీట్లో, వీళ్ళు బేబీ సీట్లో అనమాట. మా చిన్నోడు కూడా హాయ్ చెప్పేస్తున్నాడు.
చెప్పండి ఏంటి, ఎక్కడికి వెళ్తున్నా? ఇంట్రడక్షన్ ఇచ్చే. ఎక్కడికి వెళ్తున్నా?
ఇంక ఎక్కి ఎక్కగానే గడిసేపు అయితే కూర్చొని రిలాక్స్ అయిపోయిన తర్వాత ఇంక స్టార్ట్ చేసాం. మినిమం అక్కడికి మ్యా ఒక ఫైవ్ అవర్స్ పడుతుంది అనకాపల్లి నుండి ఆటోలోనే. సో ఇంకెందుకు టైం వేస్ట్ చేయడం, మన ఫ్యామిలీ గేమ్ ఉంది కదా డంషలాట్స్, అదైతే ఆడేస్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి కొత్త పెళ్లి కూతురు టర్న్ అనమాట. ఇంకా గేమ్ అంత అలవాటు కాలేదు, గేమ్ ఎక్స్పీరియన్స్ ఎలాగుందో కొంచెం చూద్దాం. ఇంకా తను ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఇంకా ఆల్మోస్ట్ నక్కపల్లి వచ్చేసింది అనమాట. ఇంకా మొత్తానికి ఆ పేరు మేమైతే చెప్పలేకపోయింది, తనే చెప్పేసింది.
ఇంక మొత్తానికి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఎక్కడున్నా మా వాడైతే సంకన ఎక్కాలి, వాళ్ళ నాన్న గాడిదలో మొయ్యాల్సిందే వాడిని. ఇంకా మేమైతే కష్టపడి మెట్లయితే ఎక్కేస్తున్నాం. ఆ స్వామివారు వచ్చేసి పైన ఉంటారు, కింద స్పెషల్గా గుడి కట్టారనమాట. కొత్త జంట హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పేయండి గట్టిగా వినబడేలాగా. ఇంక వీడియోనైతే ఒక లైక్ చేసేయండి. మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనోడు ఇంకా హడావిడే హడావిడి, ఎక్కడ ఆగడు. ఇంక బయట కూర్చున్నాం. ఇంక ఇక్కడ నుండి వ్యూ ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఈ దేవుడి దగ్గరికి మేము ఎందుకు స్పెషల్గా వస్తామంటే మా ఇంటి దేవుడు అనమాట. ప్రతి ఇంటికి ఇంటి కులదైవం ఉంటుంది కదా, అలాగే ఈ ఉప్మాక వెంకన్న స్వామి మా ఇంటి కులదైవం. సో ప్రతి ఇయర్ మేమైతే దర్శనానికి వస్తాం, చాలా ఎంజాయ్గా ఉంటుంది అనమాట. మీరు కూడా వీడియో చూడండి. వీళ్ళిద్దరు ఫోటో తీయమని నుంచున్నారు, నేనేమో వీడియో తీసుకు. మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ కిందకైతే దిగేస్తున్నాం యథావిధిగా మెట్లు. అక్కడ కిందన కనపడుతున్న గుళ్ళోన స్వామివారి ప్రతిమ ఉంటుంది, పైన ఓన్లీ రాయితో స్వామివారిని చెక్కుంటారనమాట. కింద గుడి దగ్గర కూడా స్వామివారే ఉంటారు. ఇంక మొత్తానికి దర్శనం కంప్లీట్ అయిపోయి కిందికి వస్తాము. ఇక్కడ కోలాటం పెట్టారనమాట రోజును. బుడ్డి మంచిది అయిపోయింది, అందరికీ ఐస్ క్రీమ్ పెట్టేస్తుంది. కొమ్మతీసి దేవుడు దూరేసాడేమో. ఇంకా మనోడు కూడా ఐస్ క్రీమ్ పట్టుకొని బుడ్డి తడుతుంది, మనం ఏం తక్కువ కదా అలాగని చెప్పి ఒట్టుకెళ్ళి వాళ్ళ నాన్నకైతే పెట్టేస్తున్నాడు. ఇదే బాగట్లేదని చెప్పి ఇదే మామకు కూడా పెట్టేస్తుంది అనమాట. మంచి పిల్ల అయిపోయినట్టుంది ఈ మధ్య. ఆ వెనకాల స్టేజ్లో వచ్చేసి చూడండి, బుడ్డి బుడ్డి పిల్లలు ఎంత క్యూట్గా రెడీ అయ్యారో, చాలా బాగుంది.
వచ్చాడమ్మ కృష్ణుడు రేపల్లె వాడల్ని ఏలువా.
ఇంకా భూమికి జానడు ఉంటుంది కానీ ప్రతి దాంట్లో కావాలంటది అనమాట. మరి పెద్ద అయితే ఏటవుతుందో తెలియదు కానీ ఇప్పుడు వాళ్ళు చూసి సిడతలేస్తానని చెప్పి ఆ కర్రలు.
ఎస్ చెప్పాను కదా ఇంకా మన ఊరు వాళ్ళే వస్తారని. ఇక్కడ తెలుస్తుంది అనమాట ఎవరెవరు మన ఊరు వాళ్ళే ఎవరెవరు కాదో. ఇక్కడ వచ్చేసి అందరూ భోజనాలు మా ఊరు వాళ్ళందరూ ఒక దగ్గరే చేస్తాం. అక్కడ ఉన్న ఆటోలు వ్యాన్లు అందరూ మా ఊరి నుండి వచ్చినాయే. ఎందుకంటే అందరికీ ఇంటి దేవుడు ఉప్మాక వెంకన్న స్వామియే కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఇలా వారం రోజుల పాటు జరుగుతుంది. చాలా బాగుంటుంది అనమాట. అందరం ఇలా కలిసికట్టుగా ఎవరు ఫ్యామిలీ వాళ్ళు చక్కగా వండుకొని చేపలు అన్నీ పెట్టుకొని చక్కగా భోజనం తింటాం. ఈరోజు వర్షం పడేటట్టుంది, మనోడు కూర్చొని మరీ తినేస్తున్నాడు. ఇలాంటి పులిహోరలు బిర్యానీలు అయితే ఎక్కేస్తాయి అనమాట. చక్కగా తింటాడు. ఆ కాళ్ళు మటుకు వెనక్కి ఏమంటే ఎప్పటికీ వేయడు ముందుకి. ఇంకా అందరితో చక్కగా ఊసలు ఆడుకుంటాం గడిసేపు, అందరూ జోకులు వేసుకుంటూ చాలా బాగుంటుంది మూమెంట్ అంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ భోజనాలు చేసేసి ముందు దర్శనం అయిపోద్ది. తర్వాత భోజనాలు చేసిన తర్వాత ఇక్కడ సరుకులు అమ్ముతారు అన్నమాట. ఇప్పుడు ఆ షాప్కి మనం నెక్స్ట్ అయితే వెళ్ళబోతున్నాం. పదండి చూద్దాం అది ఎక్కడో.
అవి ఈ షాపులన్నీ మనం దర్శనం చేసుకుని గుడి కిందకు వస్తాం కదా, అక్కడ పెడతారు ఇవన్నీని. అన్ని రకాలు అమ్ముతారు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ నుండి స్పెషల్గా ఏం కొనుక్కుంటారంటే మనం కారం ఆడిస్తాం కదా సంవత్సరానికి సరిపడగాన, అవి తీసుకుంటాం. మేము వచ్చి ఇక్కడ కనబడుతున్న చిప్స్ అన్ని రకాలు కొనుక్కుంటాం అనమాట. అవంటే చాలా ఇష్టం. ఇంకా చెప్పులు, బొమ్మలు, ఇంకా ఒక రకం కాదు చాలా ఉంటాయి. సంవత్సరానికి కారంలోకి ఏ పడతాయో అవన్నీ కొంటాం అనమాట. సరుకులు చాలా షాపులు ఉంటాయి కదా, ముందు ఒకరు వెళ్ళి ఒక దానికి బేరం కుదురుస్తారు. సో అక్కడ నచ్చితే అందరూ వెళ్ళి అదే షాప్లో కొంటారు అనమాట. అది మటుకు చాలా బాగుంటుంది. చూడు మాట్లాడుకుంటా ఆ షాప్లో బాగుంది, ఈ షాప్లో బాగుంది అని. ఇంకొక రకం కాదు, చెప్పులు చాలా రకాలు. అండ్ నెక్స్ట్ పిండి వంటలు అమ్ముతా వండుకుంటాం కదా, దానికి కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడే దొరుకుతాయి. అవి కూడా ఇక్కడికి వచ్చాక స్పెషల్.
ఓహో.
ఇంకా ఆటోలో ఉన్న బస్తాలు అవి అవే అనమాట సరుకులు. ఇంకా కనబడుతున్న ఆటోలన్నీ మనూరు నిండే. ఇంకా మొత్తానికి సరుకులు అయితే అందరం కొనేసారా. ఇక్కడ నుండి మేము అయితే బయలుదేరేస్తున్నాం. అది ఎక్కడికంటారో బీచ్కి. ఇక్కడ దగ్గరలో బీచ్ కూడా ఉంటుంది, నక్కపల్లి బీచ్. అక్కడికైతే స్నానానికి కంపల్సరీ వెళ్తాం. ఎస్, ఇదే బీచ్ అనమాట. ఇంకా ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చేసాము. ఆర్కే బీచ్కి ఎన్నిసార్లు వెళ్ళా ఇలా కాలు కూడా పెట్టడానికి ఇష్టపడను, కానీ ఇక్కడ మాత్రం బీచ్కి వస్తే సముద్రం మధ్యలోకి వెళ్ళి మరీ స్నానం. మన వాళ్ళు అయితే అప్పుడే డ్రెస్ ఇప్ప అక్కడ రెడీగా ఉన్నారు స్నానానికి. ఇంకా బీచ్ని అయితే వదలరు అనమాట. నీళ్ళన్నీ వెనక్కి పోవాలి తప్ప వీళ్ళైతే రారు వెనక్కి.
Happy birthday, Reshma. Happy, happy birthday. Happy birthday, Reshma. Happy birthday. Happy B-Day, Reshma. Happy, happy B-Day. Happy B-Day, Reshma. Oh, yeah. Feliz.
ఇంక ఇక్కడైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఇలాగా ఇంకా మధ్యలో స్టార్టింగ్ అయితే భయం వేస్తుంది, అలా వెళ్తున్న కొద్దీ ఇంకా అలవాటు అయిపోద్ది అనమాట. ఇంకా మధ్యలోనే ఉంటాము, తెగ ఎగిరి డ్యాన్స్ వేస్తుంటాం అనమాట. ఇంకా అలా చాలా బాగా ఆడుతాం. ఇంక వీడియో తీస్తే చాలా లెందీ అయిపోద్ది, ఇంకా మేమైతే ఆగము స్నానం చేయడం. సో మన వీడియోని అయితే ఇలాగే చూస్తూ ఉండండి, ఎప్పుడు మీ లవ్ అండ్ సపోర్ట్ని అందిస్తూనే ఉండండి. So please do like, share and subscribe to our channel Teju Santosh world. Take care, bye.